మీడియా పెద్దలకి, పత్రికేయులకి అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు. వెదురుకుప్పం మండలం బొమ్మాయిపల్లి పంచాయతీలోని బొమ్మాయిపల్లి పంచాయతీ నుంచి మేము న్యాయం కోసం కలెక్టర్ గారిని కలవాలని చెప్పాము. ఇక్కడ ఏమిటంటే బొమ్మాయిపల్లి పంచాయతీని దేవలంపేట పంచాయతీ అని రెండు భాగాలుగా విభజించాలని కొంతమంది ప్రోద్బలంతో కోరడం జరిగింది. అందులో పంచాయతీ కార్యదర్శి మరియు ఉప సర్పంచ్ వీళ్ళు ఏకపక్షంగా వహించి దానిపైన ఇంతకు ముందు పంచాయతీ విభజన చేయకూడదని రెండు వేల పదిలో court stay high court stay stay తీసుకురావడం జరిగింది. అయినా కూడా దానిని వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా ఇది ఏకపక్షంగా వహించి దీనిని ఖండి దీనిని ఖచ్చితంగా విభజన చేయాలి అన్నటువంటి స్వార్థం కోసం వీళ్ళు చేశారా లేదా ఇంకో దాని కోసం చేశారా అన్నటువంటిది మాకైతే తెలియలేదు. అంతేకాకుండా అక్కడ పంచాయతీ ఆస్తులు మొత్తం దేవలంపేటలోనే ఉంది. ఎందుకంటే బొమ్మాయిపల్లి నుంచి చాలా బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నారు, అంటే ప్రజానీకం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇక్కడ పంచాయతీ ఆస్తి మొత్తం దేవలంపేటలో ఉండడం వలన బొమ్మాయిపల్లి నుంచి ఇటు సైడ్ ఉండేటువంటి ఏడు గ్రామాలు మొత్తం వచ్చి పదే పద్నాలుగు గ్రామాలు అని కోరుకుంటా ఉంది. మిగతా గ్రామాలంతా విభజన వద్దు, కలిసి ఉంటే కలదు సుఖం అన్నటువంటి నినాదంతో అందరూ కోరుకోవడం జరిగింది. కాబట్టి దీనిని కలెక్టర్ గారికి సమక్షంలో తీసుకొచ్చి న్యాయం కావాలని కోరుతున్నారు.
అర్జీ ఉందా?